Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా 20వ భాగాన్ని వినేద్దాం. ఆ నెక్స్ట్ డే దక్ష్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. వేద కాఫీ తీసుకుని దక్ష్ దగ్గరికి వస్తుంది. దక్ష్ తన వైపు చూసి, ఏంటి ఆఫీస్కి రావటం లేదా అని అడిగాడు. రావాలా అన్నది. హా, మన ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది, నువ్వు ఈ టైంలో రాకపోతే ఎలా, ఇప్పటికే కౌటిల్య మేనేజ్ చేస్తున్నాడు అన్నాడు దక్ష్. సరే వస్తాను అంది. త్వరగా రెడీ అవ్వు వెళ్దాం అని బయటికి వెళ్తాడు. వేద త్వరగా రెడీ అయ్యి దక్షతో పాటు ఆఫీస్కి వెళ్తుంది. వారం తర్వాత వేద ఆఫీస్కి రావటం చూసి అందరూ తనను కొత్తగా చూస్తారు. దక్ష్ కౌటిల్యను తన రూమ్కి రమ్మంటాడు. కౌటిల్య అక్కడికి వచ్చి వేదను చూసి, హాయ్ వదిన, హాలిడేస్ బాగా ఎంజాయ్ చేశారా అని అడిగాడు. వేద చిన్న స్మైల్ ఇచ్చి, హా పర్లేదు, పెండింగ్ వర్క్ చూపించండి చేస్తాను అని అంటుంది. కౌటిల్య సరే అని తనకు పెండింగ్ వర్క్ చూపిస్తాడు. ఇది చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేయండి వస్తాను అన్నాడు కౌటిల్య. హా తప్పకుండా అని వర్క్లో తలదూరుస్తుంది. కౌటిల్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వేద తన పని చూసుకుంటూ ఉంటే దక్ష్ మధ్య మధ్యలో వేదను చూస్తూ ఉంటాడు. వేద వర్క్ చేస్తూ చేస్తూ ఒక్క నిమిషం ఆగి తల పట్టుకుంటుంది. దక్ష్ వేదను చూసి ఏమైంది అని అడుగుతాడు. చిన్న డౌట్ అంటుంది వేద. ఏంటి అడుగు, క్లియర్ చేస్తాను అన్నాడు. లేదు ఇది ఇలా కాదు, ఈ ప్రాజెక్ట్ మిగతా ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి అని అడిగింది వేద. అదిగో అక్కడ అని తనకు ఆపోజిట్గా ఉన్న కొన్ని ర్యాక్స్ని చూపిస్తాడు. వేద ఓకే అని ఆ ర్యాక్స్ దగ్గరికి వెళ్ళి అన్ని ఫైల్స్ చూస్తూ ఉంటుంది. తనకు ఎక్కడ ఉందో అర్థం కాక, ఇక్కడ చాలా ఉన్నాయి, అందులో ఏది, సెకండ్ సెల్ఫ్ చూడు అని అంటాడు. వేద తల ఊపి ఫైల్స్ తీసుకుంటూ ఉంటుంది. తన హైట్కు ఫైల్స్ అందక ఇబ్బంది పడుతూ కాలి మునివేళ్ల మీద నుంచుని తీస్తూ ఉంటుంది. దక్ష్ అనుకోకుండా వేద వైపు చూస్తాడు. వేద ఫైల్స్ అందటానికి చెయ్యి ఎత్తడంతో తన చీర పక్కకు జరిగి తన నడుం కనిపిస్తుంది. దక్ష్ కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటాడు. వేద సడన్గా దక్ష్ వైపు చూస్తుంది. దక్ష్ తన వైపు చూస్తూ ఉండడం చూసి, ఏంటి కన్నార్పకుండా నన్ను చూస్తున్నారు అని తన చీర వైపు చూసుకుంటుంది. చీర పక్కకు తొలగడంతో నడుం కనిపిస్తూ ఉండడం చూసి, అమ్మా దొంగతనంగా నా నడుం చూస్తున్నారా అని కోపంగా చెంగు దోపుకుంది. దక్ష్ అసహనంగా ల్యాప్టాప్ వైపు చూస్తాడు. వేద తన ఫైల్ తీసుకుని తన ఎదురుగా కూర్చుంటుంది. ఏంటి దొంగ చూపులు చూస్తున్నారు అని అడిగింది వేద. అబ్బా కనిపెట్టేసింది దొంగ మొహంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ, నేనేం దొంగ చూపులు చూడడం లేదు, డైరెక్ట్గానే చూశానే అని తడుముకోకుండా ఆన్సర్ చెప్తాడు. వేద దక్ష నుండి ఆ ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. వేద కోపంగా ఇంకేదో చెప్పేలోపే దక్ష తన సీట్లో నుండి లేచి తన నోరు మూస్తాడు. వేద తన చెయ్యి తీయాలని ట్రై చేస్తుంటే, ష్ గప్చిప్గా వర్క్ చేసుకో, అయినా నా పెళ్ళాం నడుం నేను చూశాను, అందులో తప్పేముంది అని కన్ను గిటి చెయ్యి తీశాడు. వేద నోరు తెరిచి తననే చూస్తూ ఉంటుంది. దక్ష మళ్ళీ తన దగ్గరకు వచ్చి, బైదవే నీ నడుం చాలా బాగుంది అని అంటాడు. వేద ఇంకా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. దక్ష తన సీట్లో కూర్చొని నవ్వుకుంటూ ఉంటాడు. వేదకు దక్ష మీద కోపం వచ్చినా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన పని తాను చూసుకుంటుంది.
రాఘవ వేద ఫోటో, బయోడేటా, బ్యాక్గ్రౌండ్ వివరాలు అన్నీ అరోరాకిస్తాడు. ఇవే సార్ తన గురించి మీరు అడిగిన డీటెయిల్స్ అని అంటాడు రాఘవ. వేద ఫోటో చూసి Arora, wow what a figure, ఇంత అందమైన అమ్మాయిని ఎక్కడ పట్టాడు ఈ దక్ష్ అని అంటాడు. ఈ పెళ్ళి వాళ్ళ అమ్మ బలవంతం మీద చేస్తున్నాడంట సార్. ఈ అమ్మాయి అంటే తనకు అంతగా పడదని విన్నాను. దక్షకి ఈ పెళ్ళి ఈ వాటి మీద అంత నమ్మకం లేదు. తను మాత్రం దక్షకి బాగా సపోర్టివ్గా ఉంటుందట అన్నాడు రాఘవ. I see అని అరోరా వేద ఫోటోను చూస్తూ, అంతేకాదు సార్, ఇప్పుడు ఓకే చేసిన ప్రాజెక్ట్ తను డిజైన్ చేసినవే. ఇంకా ఇవాళ మా ఆఫీస్ యానివర్సరీ పార్టీకి మా ఎండి తనను కూడా ఇన్వైట్ చేశాడు అంటాడు రాఘవ. ఆహా, ఎంత మంచి వార్త చెప్పావు, అయితే ఇప్పటి నుండి మన ప్లాన్ అమలు చేద్దాం అంటాడు అరోరా. అర్థం కాలేదు సార్, కానీ ఎలా అంటాడు రాఘవ. ఇప్పటి నుండి ఈ అమ్మాయి మనకు టార్గెట్, నేను చెప్పేది జాగ్రత్తగా విను అని తన ప్లాన్ చెప్తాడు Arora. Sir plan okay, but work out అవుతుందా అంటాడు రాఘవ. అందుకే అయ్యా నిన్ను తిట్టేది, ఈ పీత బుర్రతోనే ఆ ప్రాజెక్ట్ వాడికి చేర్చావు, ఇంకా బుద్ధి రాలేదు నీకు. నీ వల్ల కాలేదంటే చెప్పు, నేను చూసుకుంటాను అని కోపంగా అంటాడు అరోరా. సారీ సార్, ఈసారి ఏ తప్పు జరగదు అంటాడు రాఘవ. చూద్దాంగా ఎంత బాగా సక్సెస్ చేస్తావో. సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, I will prove అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాఘవ. అరోరా సిగరెట్ను వేద ఫోటోకి వెలిగించి, ఈ ఫోటోలాగే నువ్వు కూడా బలి అవుతావు హహహ అని గట్టిగా నవ్వుతాడు అరోరా. ఆఫీస్ వర్క్ అయ్యాక వేద దక్ష్ ఇద్దరూ ఇంటికి స్టార్ట్ అవుతూ ఉంటారు. కౌటిల్య దక్ష్ రూమ్కి వచ్చి, ఏరా స్టార్ట్ అవుతున్నారా అని అడిగాడు. హా, ఏమన్నా ఇంపార్టెంట్ పనా అని అడిగాడు దక్ష్. ఈ ఫైల్ మీద సైన్ చేయవా, అర్జెంట్ అన్నాడు. ఓకే ఇటెవ్వు అని ఫైల్ తీసుకుని సైన్ చేస్తాడు. కౌటిల్యకు ఫైల్ ఇస్తూ, okay bye, see you at party అనేసి అంటాడు దక్ష్. ఓకేరా బాయ్ అని అంటాడు కౌటిల్య. వేద దక్ష్ ఇద్దరు ఇంటికి స్టార్ట్ అవుతారు. కొంచెం సేపటి తర్వాత ఇద్దరు ఇంటికి వస్తారు. వేద కాఫీ ప్లీజ్ అని అంటాడు దక్ష్. హా ఓకే అని వంటింటి వైపుకు వెళ్తుంది. దక్ష్ ఈలోపు పార్టీకి రెడీ అవుతాడు. వేద కాఫీ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళబోతుంటే దక్ష్ తనకు ఎదురొస్తాడు. వైట్ షర్ట్ బ్లూ జీన్స్లో దక్ష్ చాలా సూపర్గా రెడీ అవుతాడు. వేద దక్ష్ రెడీగా ఉండడం చూసి, ఇంత త్వరగా రెడీ అయ్యారా, మీరు ఒక్కరే వెళ్తున్నారా అని అడిగింది వేద. లేదు, నువ్వు కూడా రెడీ అయ్యిరా, నేను కింద వెయిట్ చేస్తాను అని కాఫీ తీసుకుని వెళ్ళిపోతాడు. వేద తిట్టుకుంటూ, ఈ పార్టీకి నేను అవసరమా, అయినా ఏం వేసుకోవాలి, ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయారు, రెడీ అవ్వని ఆర్డర్ ఒకటి అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళి షాక్ అవుతుంది. ఎదురుగా మంచం మీద ఒక గిఫ్ట్ ప్యాక్ పెట్టి ఉంటుంది. వేద అది తన చేతిలోకి తీసుకుని చూస్తుంది. దానిపైన ఒక పేపర్ అతికించి ఉంటుంది. ఇది ఆయన పెట్టారా అని అనుకుంటూ పేపర్ మీద ఉన్నది చూస్తుంది.
పార్టీకి ఏం వేసుకు వెళ్ళాలా అని అనుకోకు, నీకోసం ఈ చిన్న గిఫ్ట్ ఓపెన్ చేసి చూడు, నచ్చితే వేసుకో, లేకపోతే పక్కన పడేయ్. బైదివే చాలా ప్రేమతో తెచ్చాను, నీ ఇష్టం. Your loving hubby అని ఉంటుంది. వేద ఆ నోట్ చదివి నవ్వుకుంటూ గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది. దానిలో red colour black border sari and ఒక చిన్న నెక్లెస్ సెట్ ఉంటాయి. వేద వాటిని చేతిలోకి తీసుకుని మురిపెంగా చూసుకుంటూ ఉంటుంది. ఇంత ప్రేమగా అడిగితే ఎందుకు వేసుకోను అని అనుకుంటూ రెడీ అయి బయటికి వస్తుంది. దక్ష్ అప్పుడే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వేద దక్ష్ దగ్గరికి వచ్చి శ్రీవారు అని అంటుంది. దక్ష్ వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు. వేద ఆ రెడ్ కలర్ శారీలో నెక్లెస్ పెట్టుకుని లూజ్ హెయిర్తో లైట్ మేకప్తో చాలా అందంగా ఉంటుంది. దక్ష్ తనని అలా చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన హార్ట్ బీట్ ఒక్కసారిగా రైజ్ అవుతుంది. తదేకంగా తన వైపే చూస్తూ ఉంటాడు. వేద దక్ష చూపులకు సిగ్గుపడుతూ ఎలా ఉంది అని అంటుంది. దక్ష నవ్వుతూ తన దగ్గరికి వచ్చి తన కళ్ళ చివర కాటుక తీసి చెవి వెనక పెడతాడు. వేద దక్ష చర్యకు సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతకన్నా చెప్పలేనేమో, నేను అనుకున్న దానికన్నా చాలా అందంగా అన్నావు అని తనని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. వేద తనను ప్రేమగా చూస్తూ ఉంటే ఇంకా వెళ్దామా, లేట్ అవుతుంది అని అంటాడు దక్ష. వేద తల ఊపి తనను ఫాలో అవుతుంది. అలా ఇద్దరూ పార్టీకి స్టార్ట్ అవుతారు. దక్ష వేద ఇద్దరూ పార్టీకి వెళ్తారు. అప్పటికే పార్టీ స్టార్ట్ అవుతుంది. రా వర్మగారిని పరిచయం చేస్తాను అన్నాడు దక్ష వేదని. అయ్యో నేనెందుకు అన్నది వేద. నిన్ను ఆయన స్పెషల్గా ఇన్వైట్ చేశారు. అదేంటి, నేనెవరో తెలియదు కదా. అయ్యో మొద్దు, ఈ ప్రాజెక్ట్ డీల్ చేస్తుంది నువ్వే అని ఆయనకి తెలుసు కదా అని అంటాడు దక్ష. ఓ అలాగా అని అంటూ ఉండగా వర్మగారు దక్ష వేద దగ్గరికి వస్తారు. హాయ్ దక్ష, ఎంతసేపు అయింది వచ్చి అని అడుగుతారు వర్మ. ఒక 5 మినిట్స్ అయింది వర్మగారు. ఓ తనేనా నీ వైఫ్, నాకు పరిచయం చేయవా అని అడిగాడు వర్మ. అయ్యో తప్పకుండా అని వేదను పట్టుకుని she my wife Samveda అని అంటాడు దక్ష. వేద తనకు నమస్కారం పెట్టింది. వర్మగారు నవ్వుతూ ఇలాంటి ఫార్మాలిటీస్ అవసరం లేదు తల్లి అని అంటారు వర్మగారు. పెద్దవారు మీరు అలా చెప్పినా గౌరవం ఇవ్వాలి కదా అండి అంటుంది వేద. గుడ్ గుడ్, ఈ కాలంలో కూడా పెద్దవాళ్ళకు గౌరవం ఇస్తున్నావంటే చాలా మంచిది అంటారు వర్మగారు. వర్మగారు కొంచెం ఎక్కువ పొగుడుతున్నారు అన్నాడు దక్ష. ఓ నో, అలా ఏం లేదు అని ఇంకా ఏదో చెప్పేలోపే వర్మగారిని ఎవరో పిలుస్తున్నారు. ఓకే, ఎంజాయ్ the party, నేను ఇప్పుడే వస్తాను అని పక్కకు వెళ్తారు వర్మగారు. వేద దక్ష వైపు చూసి అంకుల్ చాలా కలుపుగోలుగా మాట్లాడుతున్నారు అంటుంది వేద.
వర్మగారు మన ఫ్యామిలీ ఫ్రెండ్, నాన్నగారికి మంచి ఫ్రెండ్, నాన్నగారి తర్వాత కూడా మన కంపెనీతో మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు అన్నాడు దక్ష్. ఓ అవునా అంటుంది వేద. దక్ష్ చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. వేద అది గమనించి, ఏమైంది, ఎవరిని వెతుకుతున్నారు? కౌటిల్య కూడా రావాలి, ఇంకా రాలేదేంటా అని చూస్తున్నా అని అంటూ ఉండగా తన భుజం మీద ఎవరో చేయి వేస్తారు. దక్ష్ వెనక్కి తిరగగానే కౌటిల్య ఎదురుగా నవ్వుతూ చూస్తాడు. ఏంట్రా ఇంత లేట్ అని అడుగుతాడు దక్ష్. ట్రాఫిక్లో ఇరుక్కున్నాను బాబు, అందుకే లేట్. వర్మగారిని కలిసావా అని అడిగాడు కౌటిల్య. హా అయింది, నువ్వు కూడా మీట్ అయ్యిరా అని అంటాడు దక్ష్. కౌటిల్య చుట్టూ చూస్తూ ఓకే అయితే నేను కలిసి వస్తాను అని వెళ్తాడు. దక్ష్ వేదతో, నువ్వు ఇక్కడే ఉంటావా, నేను ఇప్పుడే మిగతా వాళ్ళని కలిసి వస్తా అంటాడు దక్ష్. నన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్తారా అన్నది వేద. అయ్యో కొంచెం సేపు, ఈలోపు కౌటిల్య వస్తాడు, వాడు నీ కంపెనీ ఇస్తాడులే అన్నాడు దక్ష్. వేద తప్పదా అంటుంది. హా ప్లీజ్ అర్థం చేసుకో అంటాడు దక్ష్. ఓకే త్వరగా వచ్చేయండి అని అంటుంది వేద. దక్ష్ తల ఊపి అక్కడున్న వాళ్ళతో కలిసిపోతాడు. వేదాకి ఏం చేయాలో అర్థం కాక అక్కడున్న చైర్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. వేద ఎప్పుడెప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని రాఘవ చూస్తూ ఉంటాడు. తను ఒంటరిగా ఉండేసరికి తన దగ్గరికి వెళ్తూ ఉండగా వర్మగారు వేద దగ్గరికి వస్తారు. వర్మను చూసి రాఘవ అక్కడి నుండి తప్పుకున్నాడు. ఛ ముసలాడు టైంకి వచ్చాడు అని తిట్టుకుంటూ కోపంగా వర్మను చూస్తూ ఉంటాడు రాఘవ. ఏంటి తల్లి ఒంటరిగా కూర్చున్నావు అని అడిగారు వర్మగారు. అంకుల్ మీరా అని లేచి నించుంటుంది వేద. పర్లేదు తల్లి కూర్చో అని అంటారు వర్మగారు. పర్లేదు, ఆయన అందరినీ కలిసి వస్తానని ఇప్పుడే వెళ్ళారు అంటుంది వేద. ఓ అవును, మీ పెళ్ళికి నేను రాలేదు కదూ, మీ ఇద్దరిది లవ్ మ్యారేజా అని అడిగారు. లేదండి, అరేంజ్ మ్యారేజ్. వాడు చాలా మూడీ ఫెలో కదా, వాడు ఎలా నచ్చాడు నీకు అని అడిగారు వర్మగారు. అలా ఏం ఉండరు బాబాయ్ గారు, చూడ్డానికి అలా కనిపిస్తారు కానీ మనం తెలుసుకోవాలని మొదలు పెడితే చాలా ఉంటుంది అక్కడ. సారీ అండి అని అంటుంది. వర్మ అయోమయంగా చూసి, సారీ ఎందుకు తల్లి, ఫ్లోలో బాబాయ్ గారు అనేసాను, తప్పుగా అనుకుంటారేమో అని. హహా అలా ఏమీ అనుకోనులే, నువ్వు కూడా నా కూతురు లాంటి అమ్మాయివే కదా. అసలు నాకు ఒక కూతురు ఉంటే తప్పకుండా ఆ రాస్కెల్కి ఇచ్చి చేసేవాడిని. బట్ బ్యాడ్ లక్, ఇద్దరు అబ్బాయిలే నాకు. నువ్వు నోరారా బాబాయ్ గారు అని పిలిచావు కదా, ఇంకా లోటు లేకుండా తీరిపోయిందిలే అని అంటారు. వేద వర్మగారి మాటలకి నవ్వుతుంది. సరే తల్లి, నిన్ను బోరు కొట్టిస్తున్నాను అనుకుంటా, నేను ఇప్పుడే వస్తాను అంటారు వర్మగారు. అయ్యో అలా ఏమీ లేదు, పర్వాలేదు అని అంటుంది వేద. వర్మగారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వేద మళ్ళీ ఒక్కతే ఉంటుంది. పార్టీ గార్డెన్లో కావటంతో వేదకు బోర్ అనిపించి అటు ఇటు తిరుగుతుంది. దక్ష్ అండ్ కౌటిల్య ఇద్దరు బిజీగా ఉంటారు. వేద నడుస్తూ నడుస్తూ వెళుతూ ఉండగా రాఘవ వేదకు అడ్డంగా నించుంటాడు. వేద రాఘవని చూసి ఎక్స్క్యూజ్ మీ అని పక్కకు తప్పుకుని వెళ్ళబోతుంటే, ఎక్కడకు మిస్సెస్ సంవేద దక్ష్ అని అనటంతో ఆగిపోతుంది. రాఘవ వేద ముందుకొచ్చి, ఏంటి మీ ఆయన నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళాడా అంటాడు రాఘవ. వేద రాఘవ వైపు చిరాగ్గా చూసి మీరెవరు అని సీరియస్గా అంటుంది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.